అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ 12వ భాగం. గత వారం అగ్ని పునీత అయిన సీతమ్మను sriram స్వీకరించడం, ఆ సమయంలో దేవలోకం నుంచి వచ్చిన సమస్త దేవతలు సీతారామ లక్ష్మణులను ఆశీర్వదించడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. సీతారాములు ఒక్కటైన శుభ సందర్భంలో దేవలోకం నుంచి వచ్చిన మహేశ్వరుడు శ్రీరామునితో, రామ, లోకాలను పట్టి పీడిస్తున్న భయాన్ని తొలగించావు. ఇక అయోధ్యకు వెళ్ళి భరతుడిని నీ తల్లులను ఓదార్చు. రాజ్యాభిషేకం చేసుకొని అశ్వమేధాది యాగాలు చేసి ఇక్ష్వాకు వంశాన్ని నిలబెట్టే సంతానాన్ని పొందు. ఈ కర్తవ్యాలన్నీ పూర్తి చేసి స్వర్గానికి తిరిగిరా. నీ తండ్రి dasaratha మహారాజు మాతో పాటు విమానంలో ఉన్నాడు. నువ్వు lakshmana ఈ పూజ్యునికి నమస్కరించండి అని అన్నాడు మహేశ్వరుడు శ్రీరామునితో. రామలక్ష్మణులు దశరథునికి నమస్కరించారు. దశరథుడు తనకు ప్రాణాధికమైన రాముని కౌగిలించుకుని తన తొడపై కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడు దశరథుడు రామునితో ఎంతో ప్రియంగా, రామ, స్వర్గం, అక్కడ దేవతా శ్రేష్ఠులు చేస్తున్న సన్మానం ఎంత గొప్పదైనా నువ్వు దగ్గర లేకపోతే అవన్నీ పేలవంగా ఉన్నాయి. నీకు వనవాసం విధించిన కైకేయి మాటలు ఇంకా నా చెవులలో మారుమ్రోగుతున్నాయి. నా మాట నిలబెట్టేందుకు నువ్వు sita lakshmana తో కలిసి ఎన్నో కష్టాలు అనుభవించావు, నన్ను తరింపజేశావు. దీర్ఘాయుర్దాయువంతుడవై సోదరులతో కలిసి సుఖంగా జీవించు అన్నాడు. అప్పుడు రాముడు దశరథునితో, తండ్రి, నాదొక విన్నపం. నేను వనవాసానికి వెళ్లే ముందు తల్లి కైకేయితో నిన్ను కుమారుడు భరతుడిని వదిలేస్తున్నానని మీరు అన్నారు. ఆ శాపం వాళ్ళకు తగలకుండా అనుగ్రహించు అన్నాడు. దశరథుడు అలాగే అగుగాక అని అంగీకరించాడు. తర్వాత దశరథుడు lakshmana ని కౌగలించుకుని అన్నకు చేసిన సేవలను అభినందించాడు. సీతతో dasaratha మహారాజు, పుత్రి, నా కొడుకు నిన్ను వదిలేశానని అన్నాడు. నువ్వు అగ్ని ప్రవేశం చేస్తుంటే ఆపకుండా ఊరుకున్నాడు. అందుకు అతడిపై కోపగించకు. ఈ అగ్ని ప్రవేశం చేసి అన్ని లోకాలలో స్త్రీలకు తలమానికంగా నీవు నిలిచావు. భర్త శుశ్రూష గురించి నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయినా ఒక్క మాట చెబుతున్నాను, నీకు రాముడే పరమదేవత అన్నాడు. ఈ విధంగా dasaratha మహారాజు తన బిడ్డలను ఆశీర్వదించి ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. దశరథుడు వెళ్ళిపోయాక ఇంద్రుడు రామునితో, రామ, ఇంతమంది దేవతలు నీకు దర్శనమిచ్చారు. మా దర్శనం వృధా కాకూడదు. ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. అప్పుడు రాముడు సంతోషంతో, మహేంద్ర, నా కోసం పరాక్రమంతో ప్రాణాలు పోగొట్టుకున్న ఈ వానరులంతా బతికేలా వరాన్ని అనుగ్రహించు. నాకు సహాయం చేయడానికి భార్యాపుత్రులను వదిలి తమ ప్రాణాలను కూడా తృణప్రాయంగా భావించి ఈ వానర భల్లూక గోలాంగులాది వీరులు యుద్ధం చేశారు. వీరు గాయాలు రోగాలు లేకుండా పూర్వపు బలంతో ఆరోగ్యంతో భార్యా బిడ్డలతో సంతోషంగా జీవించేలాగా వరాన్ని ఇవ్వు. నాకు అంతకంటే గొప్ప సంతోషం ఇచ్చే వరం ఇంకొకటి లేదు అన్నాడు. రాముని మాటలకు ఇంద్రుడు సంతోషించి రాముడు అడిగిన వరాన్ని అనుగ్రహించాడు. అప్పుడు ఇంద్రుడు రామునితో, రామ, చక్కటి వరాన్ని కోరుకున్నావు. యుద్ధంలో మరణించిన వానరులంతా సంపూర్ణ ఆరోగ్యంతో నిద్ర నుంచి లేచినట్టుగా లేస్తారు. వీరు సంచరించే ప్రాంతాలలో అన్ని కాలాల్లో మధురమైన ఫలాలు లభిస్తాయి. అక్కడి నదులు జీవనదులై జల సమృద్ధితో ఉంటాయి అని అన్నాడు. దాంతో మరణించిన వానర భల్లూక గోలాంగులాది వీరులు నిద్ర నుంచి లేచినట్లుగా లేచారు. ఆ రాత్రి అందరూ సుఖంగా నిద్రించారు. మర్నాడు ఉదయం విభీషణుడు రాముని వద్దకు వచ్చి రామునితో స్నానాది సంస్కారాలు చేసుకోమని కోరగా అందుకు శ్రీరాముడు అంగీకరించకుండా విభీషణునితో, నాకు వెంటనే భరతుని చూడాలని ఉంది, మా ప్రయాణానికి తక్షణం ఏర్పాట్లు చేయమని అంటాడు. విభీషణుడు సంకల్పంతో మేరు పర్వతం వంటి పుష్పక విమానం వచ్చి అక్కడ నిలుస్తుంది. విభీషణుడు వానరులను తగురీతిలో సత్కరిస్తాడు. sugreeva నితో రాముడు వానర సైన్యంతో కిష్కింధకు వెళ్ళమని ఆదేశిస్తాడు. అలాగే విభీషణునితో రాక్షస సైన్యంతో లంకా నగరానికి వెళ్ళమని చెబుతాడు. అప్పుడు వానర వీరులు విభీషణుడు రామునితో, రామ, మాకందరికీ కూడా అయోధ్యకు నీతో పాటు రావాలని ఉంది. నీ పట్టాభిషేకం చూసి కౌశల్యకు నమస్కరించి అటు నుంచి మా స్వస్థలాలకు వెళ్ళిపోతాం అని అంటారు. అందుకు రాముడు ఎంతగానో సంతోషిస్తాడు. మీ అందరితో కలిసి వెళ్ళడం నాకు ఎంతో ఆనందం, అలాగే అందరూ నాతో రండి అని రాముడు అంటాడు. అలా sita రామలక్ష్మణులతో sugreeva, విభీషణుడు, అసంఖ్యాకమైన వానర సైన్యం, రాక్షస సైన్యంతో పుష్పక విమానం గాలిలోకి ఎగిరింది. దారిలో రాముడు సీతను తన పక్కన కూర్చోబెట్టుకుని తాను రాక్షస సంహారం చేసిన ప్రదేశాలను, సముద్రంపై కట్టిన సేతువును, ఇతర ప్రదేశాలను చూపించాడు. విమానం కిష్కింధ నగరం చేరగానే రాముడు విమానాన్ని ఆపించి వానర వీరుల భార్యలను కూడా అయోధ్యకు తమతో ప్రయాణం చేయించాడు. వానర స్త్రీలంతా చక్కగా అలంకరించుకుని సీతను చూడాలనే కుతూహలంతో విమానం ఎక్కారు. ఇంతమంది కూర్చున్నా ఆ విమానం ఎంతో విశాలంగా సౌకర్యంగా ఉంది. ఇంతలో భరద్వాజాశ్రమం వచ్చింది. భరద్వాజాశ్రమం రాగానే శ్రీరాముడు విమానాన్ని ఆపించి కిందకు దిగాడు. ఆనాటితో రాముని వనవాసానికి సరిగ్గా 14 ఏళ్లు పూర్తయి పంచమి తిథి వచ్చింది. శ్రీరాముడు ఆశ్రమంలోకి ప్రవేశించి భరద్వాజ మహర్షికి నమస్కరించి అయోధ్యలో అందరూ క్షేమమేనా అని అడిగాడు. అప్పుడు భరద్వాజ మహర్షి రామునితో అందరూ క్షేమమేనని, భరతుడు జటలు కట్టుకుని శరీర సంస్కారం లేకుండా రాముని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడని చెబుతాడు.
రాముడు అనుభవించిన కష్టాలు, సీతాపహరణం, ravana వధ అన్నీ తనకు తెలుసని అంటాడు bharadwajamaharshi. అప్పుడు bharadwajamaharshi రాముని ఒక వరం కోరుకోమనగా రాముడు తాము ప్రయాణించే మార్గమంతా కాలానికి అతీతంగా ఫల పుష్పాలతో సమృద్ధిగా తేనెతో ఉండాలని కోరుకున్నాడు. మహర్షి ఇచ్చిన వర ప్రభావం వలన రాముడు అయోధ్యకు ప్రయాణించే మార్గమంతా మంచి పండ్ల వృక్షాలతో స్వర్గాన్ని తలపించింది. వానరులు తృప్తిగా ఆ పళ్లను ఆరగించారు. తరువాత రాముడు హనుమంతుని పిలిపించి, హనుమ, నువ్వు వెంటనే అయోధ్యకు వెళ్ళి అందరూ క్షేమమేనా అని తెలుసుకో. మార్గమధ్యంలో శృంగిబేరపురంలో నిషాదాధిపతి అయిన గుహుని కలిసి మా క్షేమ సమాచారాన్ని తెలుపు. అతడే నీకు అయోధ్యకు దారి చెప్తాడు. భరతుని వద్దకు వెళ్ళి మా క్షేమాన్ని తెలియచేయి. భరతునికి సీతాపహరణం నుంచి ravana వధ వరకు జరిగినదంతా విపులంగా వివరించు. మహావీరులతో sugreeva, విభీషణుడు వంటి స్నేహితులతో నేను తిరిగి వస్తున్నానని చెప్పు. ఇలా చెప్పేటప్పుడు భరతుని ముఖ కవళికలు జాగ్రత్తగా గమనించు. పూర్వీకుల నుంచి వస్తున్న రాజ్యం, భోగభాగ్యాలు ఎవరి మనసునైనా మార్చేస్తాయి. భరతుడు అలాంటి వాడు కాదని నాకు తెలుసు. కానీ నీతి శాస్త్రంలో ఇలానే చెప్పి ఉంది కనుక పాటించడం నా ధర్మం. ఒకవేళ భరతునికి రాజ్యం మీద ఏమాత్రం ఆశ ఉన్నా నేను సంతోషంగా రాజ్యాన్ని భరతునికి ఇచ్చేస్తాను అని అన్నాడు. రాముని ఆదేశం మేరకు హనుమంతుడు రివ్వున ఆకాశంలో వెళ్లి గుహునికి రాముని క్షేమం తెలిపి నంది గ్రామానికి వెళ్లి భరతుని కలుసుకుని రాముని క్షేమాన్ని తెలిపి ఇలా అంటాడు. ప్రభు, రాముని గురించిన శోకాన్ని విడిచిపెట్టు. కాసేపట్లో రాముడు తిరిగి వస్తున్నాడు. నువ్వు సీతారామలక్ష్మణును కలుసుకోబోతున్నావు అని అంటాడు. అంతటి శుభవార్త వినగానే భరతుడు ఆనందంతో ముందు స్పృహ తప్పి పడిపోతాడు. కొంత తెలివి వచ్చాక ఆనందాశ్రువులతో హనుమను కౌగిలించుకొని భరతుడు హనుమతో, మహానుభావ, నువ్వు ఎవరివి? ఇంత శుభవార్త చెప్పి నాకు ఆనందాన్ని కలిగించిన నీకు ఎన్ని కానుకలు ఇచ్చినా సరిపోదు. నువ్వు నిజంగా వానరుడు అయితే అసలు రామునికి నీకు పరిచయం ఎలా జరిగిందో నాకు వివరంగా చెప్పు అంటాడు. అప్పుడు హనుమ భరతుడు చిత్రకూట పర్వతం నుంచి తిరిగి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఆనాటి వరకు జరిగిన అన్ని సంగతులు పూసగుచ్చినట్లుగా చెబుతాడు. తరువాత, రాజా, రాముడు ప్రస్తుతం bharadwajamaharshi ఆశ్రమంలో ఉన్నాడు. రేపటి రోజున నువ్వు శ్రీరాముని కలవబోతున్నావు అని అంటాడు. భరతుడు ఆనందంతో శత్రుఘ్నుని పిలిచి రామునికి స్వాగతం పలకడానికి కావలసిన ఏర్పాట్లు చేయించమని ఆదేశిస్తాడు. అయోధ్యలో ప్రతి ఇల్లు అందంగా అలంకరించి ఉండాలి. ప్రతి ఇంటిపైన జెండా ఉండాలి. ప్రతి ఇంటి ముందు అందమైన రంగవల్లికలు తీర్చిదిద్ది ఉండాలి. అన్ని దేవాలయాల్లో పూజలు జరగాలి అని ఆజ్ఞాపిస్తాడు. ఇక రాముని స్వాగతానికి ఏర్పాట్లు శరవేగంగా జరిగిపోతున్నాయి. అటు అయోధ్యలో కూడా శ్రీరాముని పట్టాభిషేకానికి కావాల్సిన ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. సకల సైన్యం ముందు నడుస్తుండగా dasaratha భార్యలు నంది గ్రామానికి బయలుదేరారు. భరతుడు ఆబాల గోపాలం వెంటరాగా రాముని పాదుకలు శిరస్సును ధరించి రామునికి స్వాగతం చెప్పడానికి సిద్ధమయ్యాడు. ప్రజల జయ జయ ధ్వానాల మధ్య రాముడు నంది గ్రామానికి చేరుకున్నాడు. భరతుడు శ్రీరామునికి అంజలి ఘటించి నమస్కరించాడు. రాముడు భరతుని ప్రేమగా కౌగిలించుకుని తన తొడపై కూర్చోబెట్టుకున్నాడు.
భరతుడు sugreeva నితో నీవు మాకు 5వ సోదరుడివి అని ఆప్యాయంగా అక్కును చేర్చుకుంటాడు. అలాగే విభీషణునితో నీ సహకారంతోనే రాముడు ravana ఉణ్ణి గెలిచాడు అని అంటాడు. ఇటు శత్రుఘ్నుడు కూడా సీతారామలక్ష్మణులకు పాదాభివందనం చేస్తాడు. ముందుగా భరతుడు, lakshmana ఉడు, శత్రుఘ్నుడు క్షురకర్మలు చేయించుకొని జటలు విసర్జించిన తరువాతనే sriram కూడా జటలు విసర్జించి స్నానం చేస్తాడు. శత్రుఘ్నుడు దగ్గరుండి రామలక్ష్మణులకు అలంకారాలు చేయిస్తాడు. dasaratha ఉని భార్యలు sita ను చక్కగా అలంకరిస్తారు. కౌసల్య వానరుల భార్యలను స్వయంగా అలంకరిస్తుంది. sriram మంగళప్రదమైన రథం ఎక్కి భరతుడు సారథ్యం చేస్తుండగా, శత్రుఘ్నుడు ఛత్రం పట్టగా, lakshmana విభీషణులు వింజామరలు వీస్తుండగా, శంఖదుందుభి నాదాలు మోగుతుండగా అయోధ్యకు బయలుదేరాడు. వానర వీరులంతా మానవ రూపాలు ధరించి శ్రేష్టమైన ఏనుగులను ఎక్కారు. sugreeva శత్రుజయం అనే ఏనుగును ఎక్కాడు. ఆకాశం నుంచి దేవతలు ఆశీర్వచనాలు పలికారు. రాముడు ముందుగా తన తండ్రి గృహానికి చేరుకొని అప్పటికే అక్కడికి వచ్చి ఉన్న తల్లులకు పాదాభివందనం చేశాడు. sugreeva ని ఆదేశం మేరకు సుషేనుడు తూర్పు సముద్రం నుంచి, వృషభుడు దక్షిణ సముద్రం నుంచి, గవయుడు పశ్చిమ సముద్రం నుంచి, నలుడు ఉత్తర సముద్రం నుంచి రత్న కలశాలతో పవిత్ర జలాలు తీసుకువచ్చారు. హనుమంతుడు, jambavanta 500 నదుల నుంచి పవిత్ర జలాలు తీసుకొచ్చారు. భరతుడు శ్రీరామ పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లన్నీ సిద్ధమయ్యాయని కులగురువు వశిష్ఠునితో చెప్తాడు. వశిష్ఠుడు సీతారాములను రత్నపీఠం మీద కూర్చోబెట్టాడు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు అనే 8 మంది పురోహితులు శాస్త్రోక్తంగా sriram కి పవిత్ర జలాలతో అభిషేకం చేశారు. పవిత్ర జలాలతో పాటు ఓషధుల రసాలతో కూడా రామునికి అభిషేకం జరిపిస్తారు. అనంతరం వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశపు రాజులు ధరించే అమూల్యమైన బంగారు కిరీటాన్ని రాజ్యసభ మధ్యలో ఉంచి యథావిధిగా పూజించి ఆ కిరీటాన్ని రాముని శిరస్సు మీద అలంకరించారు. మిగిలిన ఋత్విక్కులు మహారాజు ధరించే ఇతర ఆభరణాలు రామునికి అలంకరిస్తారు. అలా sita సమేతంగా పట్టాభిషిక్తుడైన రామునికి శత్రుఘ్నుడు ఛత్రం పట్టాడు. sugreeva, విభీషణుడు వింజామరలు వీచారు. దేవేంద్రుడు వాయుదేవునిచే 100 పద్మాలున్న బంగారు హారాన్ని రామునికి కానుకగా పంపించాడు. ప్రజలు జయ జయ ధ్వానాలు చేశారు. ఆకాశంలో గంధర్వులు గానం చేయగా అప్సరసులు నాట్యం చేశారు. ఈ సందర్భంగా sriram 1,00,000 గుర్రాలు, అప్పుడే ఈయన 1,00,000 గోవులు, 100 ఎద్దులను దానం చేశాడు. 30 కోట్ల బంగారు నాణేలు, ఆభరణాలు, మేలిమి వస్త్రాలు బ్రాహ్మణులకు దానం చేశాడు. సూర్య తేజంతో ప్రకాశిస్తున్న బంగారు నగను రాముడు sugreeva నికి బహుకరించాడు. రత్నాలు పొదిగిన బంగారు బాహువులు angada ఉనికి బహుకరించాడు. చంద్రకిరణాల వంటి కాంతి కలిగిన ముత్యాల హారాన్ని, శ్రేష్టమైన అనేక అలంకారాలను sita కు ఇచ్చాడు. sita ఆ ముత్యాల హారాన్ని కంఠం నుంచి తీసి రాముని వైపు, వానరుల వైపు మార్చి మార్చి చూసింది. sita అభిమతాన్ని గ్రహించిన రాముడు sita తో, sita, ఎవరి పట్ల నీ మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటుందో, ఎవరికి ఎప్పుడు తేజస్సు, ధైర్యం, పరాక్రమం, యశస్సు, నేర్పు, సామర్థ్యం, కుశాగ్రబుద్ధి ఉంటాయో వారికి ఈ హారాన్ని బహుకరించు అంటాడు. అప్పుడు sita ఆ హారాన్ని హనుమంతునికి బహుకరిస్తుంది.
రాముడు sugreeva ని, విభీషణుడిని, వానర వీరులను అనేక కానుకలతో సత్కరించాడు. వారందరూ సంతోషించి తమ తమ స్వస్థానాలకి తిరిగి వెళ్ళిపోయారు. ఇక మన రాజారాముడు అయోధ్యారాముడు జనరంజకంగా పరిపాలన చేశాడు. లక్ష్మణునికి యువరాజ్య పట్టాభిషేకం చేస్తానంటే లక్ష్మణుడు అందుకు ససేమిరా అంగీకరించకపోవడంతో భరతునికి యువరాజ్య పట్టాభిషేకం జరిపిస్తాడు శ్రీరాముడు. శ్రీరాముడు అనేక పౌండరీక వాజపేయాలు ఇంకా అనేక యజ్ఞాలు చేశాడు. భూరి దక్షిణలతో 100 సార్లు అశ్వమేధ యాగాలు చేశాడు. 10,000 సంవత్సరాలు ఈ భూమిని పరిపాలించాడు. రామరాజ్యంలో ప్రజలంతా ధర్మపరులై జీవించారు. ఒకరినొకరు హింసించుకోలేదు. రామరాజ్యంలో ప్రజలకు రోగాలు లేవు, దొంగల భయం లేదు, స్త్రీలకు వైధవ్యం లేదు, ఎక్కడా పెద్దలు చిన్నలకు ప్రేతకార్యాలు చేయలేదు. ఇంత గొప్ప రామాయణం చెప్పుకున్న తర్వాత ఫలశ్రుతి కూడా మనం చెప్పుకోవాలి కదా. పూర్వం వాల్మీకి రచించిన ఆదికావ్యం రామాయణం ధర్మసమ్మతమైనది. ఈ రామాయణాన్ని చదివినా వ్రాసిన కీర్తి వస్తుంది, ఆయుర్దాయం పెరుగుతుంది, సమస్త పాపాలు తొలగిపోతాయి. ఈ రామాయణం చదివినా విన్నా వ్రాసినా పుత్రులు లేని వారు పుత్రులు, ధనం లేని వారు ధనం పొందుతారు. స్త్రీలు పుత్ర పౌత్రులతో సుఖజీవనం గడుపుతారు, కష్టాల నుంచి గట్టెక్కుతారు. రామాయణం చదివిన వారి పట్ల రాముడు ప్రసన్నుడవుతాడు. రాముడే నిత్యుడైన విష్ణువు, రఘువంశ శ్రేష్ఠుడైన రాముడే సాక్షాత్తు ఆదిదేవుడు, మహాబాహువు, పాపహారి, వైకుంఠనాథుడైన నారాయణుడు, ఆదిశేషుడే లక్ష్మణుడు. లోకహితాన్ని కలిగించే ఈ రామాయణ గాథను అందరికీ విశ్వాసంతో చెప్పండి. మీకు కూడా sriram అనుగ్రహం కలుగుతుంది. ఈ రామాయణాన్ని భక్తి శ్రద్ధలతో వ్రాసిన వారికి, వ్యాప్తి చేసిన వారికి స్వర్గంలో శాశ్వత నివాసం కలుగుతుంది. ఈ రామాయణం ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది, సోదర ప్రేమను పెంచుతుంది, సద్బుద్ధిని కలుగజేస్తుంది, సకల శుభాలను ఇస్తుంది. అభ్యుదయం కోరుకునేవారు ఈ శ్రీమద్ రామాయణాన్ని నియమపూర్వకంగా వినడం వల్ల సత్ఫలితాలను పొందగలరు. ఆయుష్యం ఆరోగ్యకరం యశస్యం సౌభ్రాతృకం బుద్ధికరం శుభం చ శ్రోతవ్యమే తన్నియమేన సద్భి ఆఖ్యానమో జస్కరమృద్ధి కామై. నా ఈ రామాయణ మహాయజ్ఞాన్ని ఆదరించిన అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శ్రీ సీతారామచంద్ర భగవానికి జై, పవనసుత hanuman కి జై, jai sriram.